నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, చాలామంది వాళ్ళకంటే అనుకూలంగా జరగకపోయినా, లేకపోతే పిల్లలు పుట్టకపోయినా, పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, ఏది సరిగ్గా లేకపోయినా మొదటిగా గుర్తుకొచ్చేది మొక్కులు. చాలామంది గుళ్ళకి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు. అంటే ఒక మొక్కు మొక్కుకున్న తర్వాత మంచి జరిగిందనుకోండి, వాళ్ళు ఆ మొక్కులు గనక చెల్లించకపోతే ఏదైనా నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా సరే ఆ మొక్కు చెల్లించలేదు కాబట్టి ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని వెంటనే గుడికి వెళ్ళి ఆ మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. నిజంగానే దేవుడు వాళ్ళ మొక్కులు చెల్లించకపోతే మనల్ని ఏమైనా చేస్తాడా? సమస్యలు మనకి సృష్టిస్తూ ఉంటాడంటారా?
అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మొక్కులు అనేది ఎవరికి మొక్కుతారంటే ఫస్ట్ దేవుడికి.
అవును.
దేవుడికి మొక్కులు మొక్కడం అనేది వారి వారి పెద్దలు చెప్పనియండి, వీరికి కష్టాలు ఎక్కువైనప్పుడు, వీరికి బాధలు వచ్చినప్పుడు, లేకపోతే సెంటిమెంట్గానో ఇలా మొక్కులు అనేది మొక్కుతూ ఉంటారు ముఖ్యంగా. అయితే ఈ మొక్కులు తీర్చకపోతే వచ్చే కష్టాలు ఖచ్చితంగా వస్తాయని చెప్పలేము. అక్కడ మొక్కేటువంటి దేవుడు, మొక్కేటువంటి పరిస్థితి, ఆ మొక్కులు తీర్చేటువంటి అవసరం, ఇవన్నీ కూడా మనకి పరిగణనలో తీసుకోవాలి. ఇకపోతే ఈ మొక్కులు అనేది పరిస్థితి ఏంటంటే, ఈ దేవుడికి మొక్కినటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు ఉదయం సమయంలో మొక్కున్నాం అనుకోండి, ఏదైనా ఆలయాల్లోకి వెళ్ళి ఉదయం సమయంలో మొక్కున్నాం అనుకోండి, ఒక రకంగా ఉంటుంది. అది మధ్యాహ్నం సమయంలో అయితే ఇంకో రకంగా ఉంటుంది. సాయం సంధి వేళలో అయితే ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు మనము మానవాళిగా ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నప్పుడు సాయం సంధి వేళలో మాట్లాడుతున్నప్పుడు మనం అంటాం, అపశకునం మాట్లాడకండి సాయం సంధి వేళలో, అవన్నీ జరుగుతాయి.
అవునండి.
అట్లానే ఈ మొక్కుబడులు కూడా సాయం సంధి వేళలో మొక్కున్నారనుకోండి, ఆ మొక్కుబడి అనేది ఉదయం మొక్కున్నా, మధ్యాహ్నం మొక్కున్నా, సాయం సంధి వేళలో మొక్కున్నా ఒకటే, కాకపోతే మొక్కే.
మొక్కు మొక్కే.
కాకపోతే ఈ సాయం సంధి వేళలో మొక్కున్నటువంటి మొక్కు ఏదైతే ఉందో ఇది మనం అనుకుంటాము ఆ మొక్కు తీరలేదు కాబట్టి మనకి ఇలాంటి కష్టాలు వచ్చినాయి అనుకుంటాం. మనం మొక్కున్న సమయము, మొక్కున్నటువంటి దేవుడో అలా గుర్తుండకపోవచ్చు, కానీ ఆ సమయంలో మొక్కున్నది మర్చిపోతాం మనం. మొక్కుబడి అయితే ఉంది, కానీ ఆ సమయంలో మొక్కున్నామే అని మర్చిపోతారు. ఎందుకు ఎవరు కూడా ఆలోచించరు అనమాట, ఆ సమయంలో మొక్కుంటే ఇలా అవుతుందా అని.
అవును అవును
అయితే ముక్కోటి దేవతలు కూడా వారి వారి దూతలతో సాయం సంధి వేళలో మనకి అక్కడ పర్యటిస్తారు అని చెప్పేసి అని మనకి పూర్వకాలంలో చెప్పినది జరుగుతుంది. కొన్ని కొన్ని పురాణాల్లో కూడా ముక్కోటి దేవతలు సాయం సంధి వేళలో తిరుగుతుంటారు అని చెప్పేసి అని ఉన్నది. కొన్ని కొన్ని ఆలయాల్లో కూడా సాయం సంధి వేళలో దేవుడు తిరుగుతారని చెప్పేసి అని ఆ ఆలయాల్లో దర్శనం కూడా సాయం సంధి వేళలో చేసుకోవటం, అభిషేకాలు సాయం సంధి వేళలో చేసుకోవటం జరుగుతుంది. అన్నింటిలో శివాలయాలు అయితే ఎక్కువ మనం చూస్తుంటాం.
అవును అవును.
శ్రీశైలం, మహానంది, కాళహస్తి ఇలాంటి ఆలయాల్లో అయితే సాయం సంధి వేళలో దర్శనం చేసుకోవటం, అభిషేకం చేసుకోవడం, మనకి ఏదైనా కోరికలు ఉంటే సాయం సంధి వేళలో మొక్కుకోవటం లాంటివి చేస్తూ ఉంటాం. ఎందుకంటే సాయం సంధి వేళలో మనం అనుకున్న ఏదైతే ఉందో అది నెరవేరుతుంది అనే ఒక ఆశ.
ఆ సమయంలో మొక్కున్న ఏదైనా ఉంటే మీరు మొక్కున్నప్పుడు ఆ స్వామివారు ఫ్రీగా ఉండి విన్నట్లయితే ఖచ్చితంగా ఆ మొక్కు తీర్చేదానికి ఉంటుంది. ఆ మొక్కు తీర్చకపోతే మాత్రం ఇబ్బంది అయితే ఉంటుందని వీరికి అనుకుంటారు. ఇంకోటి ఏంటంటే వీరి వీరి యొక్క జాతకం అనేది చూయించుకోకుండా వీరి యొక్క గోచారం, హరస్కోపు, గ్రహచారం, దశాంతర్దశలు కూడా ఇవి పరిగణనలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకటి ఏంటంటే వీరి అదృష్టం బాగుందనుకోండి, వీరి ఆరోగ్యం అంతా బాగుందనుకోండి, ఆ మొక్కుబళ్ళు ఏముందిలే ఏం చేస్తలే అని చెప్పేసి ధైర్యం తెలిపోతూ ఉంటారు.
అవును.
వీరికి ఎప్పుడైతే గ్రహరీత్యా దోషాలు ఉంటాయో, వీరికి ఎప్పుడైతే గ్రహరీత్యా ప్రాబ్లం ఉంటుందో అప్పుడు అన్నీ గుర్తొస్తాయి.
హ్మ్.
ఎప్పుడైనా సరే మనకు అన్ని రకాలుగా ఆరోగ్య సమస్యలు, అన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు ఏం గుర్తురాదు, ఇక మొండిగా ఏం ఉండదు, వెళ్ళిపోతూ ఉంటాం.
అనుకూలంగా ఉన్నప్పుడు గుర్తుండదు.
ఎప్పుడైతే మనకు ఆకలేస్తుందో ఫుడ్ గురించి ఆలోచిస్తాం, ఎప్పటికైతే మనకు ఫీవర్ వస్తుందో దాని గురించి ఆలోచిస్తాం.
హ్మ్.
అంటే మనిషికి ఎప్పుడైతే ఏది అవసరం ఉందో దాని గురించి మాత్రమే ఆలోచిస్తాం మనం. అందుకని మొక్కుబడులు ఇంపార్టెంటే, కానీ ఆ మొక్కుబడులు మొక్కున్నటువంటి సమయం ఉంది చూసారా, అది చాలా ఇంపార్టెంట్. మనం ఏ సమయంలో మొక్కున్నాం అనేది ఎవరికీ తెలియట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఏ సమయం, ఏ ఆలయం, ఏ మొక్కు, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రాసుకోవాల్సినటువంటి విషయం. మొక్కుని అలా వదిలేయకూడదు. మొక్కుబడులు కొన్ని ఉంటాయి, మీరు అన్నారు పెళ్ళిళ్ళు అవ్వకుండా.
సంతానం లేకపోయినా.
మనిషిలో జీవితంలో ఏదైతే లైఫ్ టర్న్ అయ్యేటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్, మనిషి జీవితంలో ఏం కావాలి? ఫస్ట్ చదువు, తర్వాత ఎదుగుదల, తర్వాత మ్యారేజ్, తర్వాత పిల్లలు, లైఫ్ సెటిల్, పిల్లలు సెటిల్, ఇవే కదా లైఫ్లో కావాలి.
పిల్లలు.
దీనికి కోరినటువంటి కోరికలు తీరాలి, అంతే కదా.
హ్మ్.
గోల్స్ రీచ్ అవ్వాలి. ఇంతమించి మొక్కులు ఏమైనా ఉంటాయా?
లేదు.
ఇవే మొక్కులు ఉంటాయి. కానీ మనం ఏ ఆలయంలో, ఏ సమయంలో, ఏ మొక్కుకి ఏమి ఇస్తానన్నాం దాన్ని కూడా చెప్తా. ఇప్పుడు ఒక మాట, ఇది ఏంటంటే మనలాగా ఏదో చేసేస్తానంటే అయిపోయిందిలే రేపటి పనులు రేపే మాని పని మని అనుకున్నాను కాదు. దేవుడు అనేది ఎందుకు వచ్చింది అంటే ఒకే మాట, ఒకే బాణం, ఒకటే అని చెప్పేసి అని ఉంటుంది కదా. అలానే దేవుడు ఒకసారి మాట ఇచ్చినా, మాట తీసుకున్నా మాట మీద నిలబడతారు. అందుకే వాళ్ళు దేవుళ్ళు అయ్యారు.
అవును.
కాబట్టి మనం ఏదైనా చేస్తాం అని చెప్పేసి స్వామివారికి ఆకారంలో మొక్కుకున్నా కూడా, స్వామివారి ఆకారంలో మనం ఆ శిల రూపంలో ఉన్నటువంటి స్వామివారికి మొక్కుకున్నా కూడా ఆ మాటని మనం తీర్చుకోకపోతే ఖచ్చితంగా ఆ మొక్కు నెరవేరదు. నెరవేరినా కూడా పూర్తిగా నిగ్రహంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి అని స్వామివారికి ఏది కూడా మనం అంత ఈజీగా మొక్కుకోకూడదు. అది కొంతమంది ఉంటారు, నాకు ఈ పని అయిపోతే కొబ్బరికాయలు కొట్టేస్తా, నాకు ఈ పని తల్ల ఇలా చేస్తా, నాకు ఈ పని అయిపోతే నేను బంగారం సమర్పిస్తా, అలాంటి నోటికి ఏది వస్తే అది మొక్కుకోకూడదు ఆ సమయంలో.
అవును.
ఎందుకంటే ఆ పని చేస్తేనే ఆయన ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నారు.
అంటే చాలామంది అవి నిజాలు అయిన తర్వాత మొక్కులన్నీ కూడా తీరిపోయాక చెల్లిస్తూ ఉంటారు, మరికొంతమంది తీరక ముందే చెల్లిస్తూ ఉంటారు. ఈ రెండింటికి గల తేడా ఏంటి గురూజీ?
అది వారు మొక్కుకున్న దాన్ని బట్టి ఉంటుంది. వారి అదే చెప్పా కదా, వారి అదృష్టం బాగుందనుకోండి, వారు మొక్కున్నది త్వరగా పని అయిపోతుంది. వారి అదృష్టం బాగాలేదనుకోండి, వారు మొక్కులు తీర్చిన తర్వాత కూడా అవ్వదు, వారికి వేరే దోషాలు ఉంటాయి. ఆ దోషాలు పరిహారం చేసుకోకుండా మొక్కుబడి ఎలా తీరుతుంది?
అవును.
ఇప్పుడు ఒక పెళ్ళి అవ్వాల్సినటువంటి బాబు ఉన్నారండి, పాప ఉన్నది, వారికి వేరే దోషాలు ఉన్నాయి. కలత్ర దోషమో, నాగదోషమో, కుజ దోషమో, లేకపోతే కుజ దోషమో, కాలసర్ప దోషమో, రాహుకేతు దోషమో ఉంటుంది. పెళ్ళి అవ్వదు, పెళ్ళి అయినా నిలబడదు. దానికి స్వామివారి మొక్కున్నాను, నాకు ఏ స్వామి తీర్చడం అంటే ఎలా తీరుస్తాడు? నీకు అన్ని దోషాలు తీర్చుకొని నాకు పెళ్ళి కావాలంటే చేస్తాడు. నువ్వు మొక్కుంది ఏంటి? పెళ్లి చేయమని, దోషాలు తీర్చమని కాదు కదా. దోషాలు మనమే తీర్చుకోవాలి. దోషాలు తీర్చుకుని ఉంటే పెళ్లి చేస్తాడు ఆయన. అంతేగాని గాల్లో తిప్పమిడి దేవుడు అంటే అవ్వదు.
అవును.
పెళ్లి చేశాడు, మొక్కుబడి ఉంది, పెళ్లి చేసేసాడు, నేను అడిగాను పెళ్లి చేశాడు, నా జీవితం నిలబడలేదు. నీ దోషాలు ఉన్నాయి కదా, అవి ఆయన ఏం చేయలేడు. అది మనలో ఉన్నటువంటి దోషాల్ని పరిహారం చేసుకోవాలి ఫస్ట్, అప్పుడే స్వామివారు ఏదైనా చేయగలుగుతాడు. అలా దోషాలు ఏం లేకుండా మొక్కున్నారనుకోండి, త్వరగా మొక్కుబడి అయిపోతుంది, అప్పుడు మొక్కు తీర్చుకుంటారు. అలా రెండు రకాల వీళ్ళలో ఉన్నటువంటి లోపాలతోనే ఉంటాయి. ఇప్పుడు స్వామివారి దాకా ఒక విషయం వెళ్ళింది అంటే అది నీ వల్ల కాకపోతేనేగా, అది నీలో దోషాలో నీలో లోపమో ఉంటేనే కదా స్వామివారి దగ్గరికి వెళ్ళింది.
అవును.
లేకపోతే నీ మీద నీకు నమ్మకం లేకపోతేనే స్వామివారి దగ్గరికి వెళ్తుంది, అంతే కదా. ఆ స్వామివారు చేస్తారని నమ్మకం, ప్రతిదీ చేయరాయన చూస్తారు. కాకపోతే మీరు మనస్ఫూర్తిగా సమర్పించాలనుకుంటున్నారు కాబట్టి సమర్పించుకోవాలి. ఇకపోతే మొక్కులకి అవి తీర్చేదానికి ఇక్కడ ప్రత్యామ్నాయం ఏంటంటే, మొక్కులు ఏ స్వామివారికైనా మొక్కుకోవచ్చు. ఆ మొక్కులు అనేది 3 మాసాల్లోపు 90 రోజులు వ్యవధిలోనే తీర్చుకుంటే వారికి కార్యక్రమాలు ఏమున్నా దోషాలు ఏమున్నా కూడా ఆ ఒక మొక్కుబడి అనేది 90 రోజులు తీర్చుకుంటే కనుక వీరికి వేరే దోషాలు తొలకుండా, వేరే గ్రహరీత్యా ప్రాబ్లమ్స్ రాకుండా ఆ ఒక కోరికలను తీర్చేందుకు ఆస్కారం ఎక్కువైతే కనిపిస్తుంది. అందుకని 90 రోజుల్లోపు మొక్కుబడులు తీర్చుకుంటే మంచిది. నేను పని అయిన తర్వాత తీర్చాలి అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అందరూ కూడా చాలామంది అంటే ఇంకోటి ఉంది, నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం, మన మనిషికి ఏవైతే దోషాలు ఉన్నాయో వీటికి కనుక మొక్కుంటే ఖచ్చితంగా ముందుగానే తీర్చాలి. అవి తీర్చకుండా పెళ్లి చేశారని మాత్రం పెళ్ళిళ్ళు అనేది నిలబట్టకపోవటం, పిల్లలు అనేది పుట్టలేకపోవటం, ఏదో ఒక రకమైన సమస్యలు రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
అయితే గురూజీ ఇక్కడ ఇంకొకటి, అంటే చాలామంది కూడా ఓకే నాకంతా మంచి జరిగిపోయింది, మొక్కులు తీరుద్దాంలే అన్న ధీమా ఒకటి ఉంటుంది. మరి నిజంగానే దేవుడు అది గుర్తు చేస్తూ ఉంటాడు. మరికొంతమంది అంటుంటారు, నేను ఒక మొక్కు మొక్కుకున్నాను, నాకు గుర్తు లేదు, కానీ అమ్మవారో లేకపోతే దేవుడో కల్లోకి వచ్చి నాకు చెప్పారు, లేకపోతే ఒక వస్తువు చూసే గుర్తు రావటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయని చెప్తుంటారు. అది వాస్తవం అని నమ్మచ్చా?
అది మన మైండ్ సెట్, అది వాస్తవమే. కానీ మన మైండ్ సెట్ కూడా ఉంటుంది. మనకి మీరు ఒకటి గమనించుకోండి, రోజంతా కూడా ఒకటి ఏదన్నా మీరు తిన్నట్టుగానో, ఎవరినైనా మాట్లాడినట్టుగానో, కలిసినట్టుగానో, నాకు కలవాలనిపిస్తుందో, మాట్లాడాలనిపిస్తుందో, ఒక మనిషిని గుర్తు చేసుకోవడమో, ఒక రోజల్లా మీరు జ్ఞానం చేయండి.
ఆ నైట్కి మీరు నిద్రపోతే ఖచ్చితంగా ఆ మనిషి కల్లోకి రావడమో, ఆ విషయాన్ని గుర్తు రావడమో జరుగుతుంది.
హ్మ్.
ఇది మనకు ఉన్నటువంటి మైండ్ సెట్. ఈ మైండ్ సెట్ ప్రకారంగానే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మొక్కుబడులు కూడా ఏంటంటే, ఎక్కడైనా నేను మొక్కున్నానేమో, ఎక్కడైనా ఏదైనా అవగ్రహం ఉంటుందేమో, ఎక్కడైనా తెలుస్తుందేమో, ఈ మైండ్ సెట్తో మనం ఉండడం వలన నైట్ పూట మనకి అది కల్లోనో జ్ఞానం గుర్తు రావడమో జరుగుతుంది. అది మన మైండ్ సెట్ తప్పితే వాళ్ళు తీర్చండి లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తా, నేను వచ్చి కాటేస్తా అని ఉండదు.
హ్మ్. మనుషుల్లాగైతే కాదు.
కాదు, అట్లేం ఉండదు. నేను అప్పు తీసుకున్నాను, అప్పు ఇచ్చేసేయాలి, నీకు అప్పు ఇచ్చాను, వడ్డీ కావాల్సిందే, ఇలా పీడించేదానికి ఉండదు.
హ్మ్.
అలా అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, నా మొక్కు తీరిస్తేనే నీకు పని చేస్తా అట్లే ఉండదు. అది ఏంటంటే పూనకాలు వచ్చినప్పుడు ఏదో అట్లా మాట్లాడేస్తా చెప్తే అలాంటి అమ్మవార్లు ఎవరు లేకపోతే స్వామివార్లు ఎవరు అట్లా ఉండదండి.
హ్మ్.
మొక్కుబడి మనం తీసుకోవాల్సిన బాధ్యత. ఒక మాట తప్పకూడదు దేవుడి దగ్గర అని ఒక పూచీకత్తులతో మనం మాట ఇచ్చాం, అది తీర్చాలి. అంతే తప్పితే వాళ్ళు వచ్చి మనల్ని పీడించడం, మన ఆరోగ్యం చెడగొట్టడం, మన పనుల్ని విఘ్నాలు కలిగించడం అలాంటివి ఏమి ఉండదు.
హ్మ్.
తీర్చుకోవాల్సిన బాధ్యత మంది మాట ప్రకారంగా. అంతేగాని మనకి కల్లో చెప్పేది అమ్మవారు తీర్చకపోతే నాకు ఇది ఇబ్బంది కలిగిస్తాట, సోమవారం నన్ను కొట్టేస్తారంట, ఇవన్నీ ఏమి ఉండవు.
హ్మ్.
అట్లాంటిది మనం మైండ్ సెట్ మాత్రమే.
అయితే ఇంకోటి గురూజీ, మామూలుగా మనం ఇంటి దేవుళ్ళని చూస్తూ ఉంటాం. అంటే కుల దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చూస్తూ ఉంటాం. అయితే వంట వండినా లేకపోతే పంట పండినా లేకపోతే వచ్చిన జీతం కానివ్వండి, ఖచ్చితంగా మొదటిది దేవుడు ఉండిలో వేస్తూ ఉంటారు. అది సాంప్రదాయకంగా వస్తున్నదే. కాకపోతే ఈ మధ్య కాలంలో అది ఎలా అయిపోయిందంటే మొదటిది వేయలేదా అయితే ఏదో ఒక అశుభం జరుగుద్ది అనేది బాగా నమ్ముతూ ఉన్నారు. దీనికి గల కారణాలు ఏంటంటారు అసలు?
మనలో ఉన్న వీక్నెస్, మనకి ఏదైతే మనకు ఉందో ఆ వీక్నెస్ని క్యాష్ చేసుకోవడం అంటారు.
హ్మ్.
మనకి ఏదైతే మన సాంప్రదాయం అనుకుంటున్నామో, మనకి ఏదైతే మూఢనమ్మకం అనుకుంటున్నామో, మనకి ఏదైతే దేవుని మీద అభిమానం, ఆప్యాయత, ప్రేమ, అనురాగం ఇలాంటివి ఏమనుకుంటున్నామో, ఆయన మీద భక్తి భావంతో అనుకుంటున్నామో, మనకి విగ్రహ రూపంలో ఉన్నటువంటి దేవుణ్ణి చూసి మనం భయపడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరిని కొట్టరు. ఆయన దేవుడు అనే వ్యక్తి ఏం చేస్తారంటే చూస్తుంటాడు మానవుల్ని, ఏం చేస్తున్నారు వీళ్ళు అని చూసి ఆ పైన లెక్క రాసి పంపిస్తుంటాడు. ఇదిగో ఈరోజు ఇతను ఈ పని చేశారు, ఈమె ఈ పని చేసిందని లెక్క రాసేది మాత్రమే దేవుడు చేస్తాడు. మనం వెళ్ళిన తర్వాత ఆ లెక్కలు మొత్తం అటు ఇటు చేస్తాడు అనమాట, ప్లస్ మైనస్. ఇప్పుడు మనకి ఎక్సెల్ తెలుసు కదా మీకు, ఆ ఎక్సెల్ చేస్తారు అక్కడ, ఇన్నెట్ అవుట్ ఇంట్, పుణ్యం ఎంత ఉంది, పాపం ఎంత ఉంది, ఏం చేయాలి, ఇవి చేస్తుంటాడు.
ఆ! హ్మ్.
దేవుడు అనే వ్యక్తి ఇదే చేస్తాడు. మధ్యలో నా దగ్గరికి ఎన్నాళ్ళు వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు. అసలు దేవుని ఆలయంలోకి మనం ఎందుకు వెళ్తామంటే, మామూలుగా చెప్పాలంటే మన పూర్వీకులు ఉంటారు. మన పూర్వీకులు ఏదో దేవుణ్ణి కొలుస్తూ ఏదో ఒక ఆరాధనలో, ఏదో ధ్యానంలో ఉంటారు. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పకుండా అవి వాళ్ళ వాళ్ళ అవసరాలు, వారి యొక్క ఇబ్బందులు, వారి ప్రకారంగా వారు అలా కాలం చేస్తూ ఉంటారు. అయితే వీరంతా కూడా ఏంటంటే స్వర్గలోకంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మునులు, మునీశ్వరులు, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. మనం వెళ్ళగానే ఫస్ట్ మనం గోత్రనామాలు అందుకే చెప్తాం. గోత్రనామాలు చెప్పడం ద్వారా అక్కడ ఏమైందంటే ఆ గోత్రానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు మనం వెళ్ళినటువంటి, మనం చెప్పేటువంటి ప్రతి గోత్రం కూడా స్వామివారు పిలిచేసి, ఇగో మీ ముదుమనోడు వచ్చాడు, మీ ముదుమనోడు, మీ ఐదో తరం వాడు వచ్చాడు, వచ్చి మీ గోత్రం చెప్పాడు, ఓకే నువ్వు ఇంకా గుర్తున్నావు, వాళ్ళందరూ సుఖంగా ఉండాలని కోరుకో, ఇక పో, నీకు పాపం తీరిపోతుంది అనగానే ఆ పితృదోషాలు తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
లేకపోతే అక్కడ అనుభవిస్తుంటారు మన పెద్దవాళ్ళందరూ, అక్కడ అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళ చేత పనులు చేయించడము, ఫుడ్ పెట్టకపోవడము, అట్లా అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవించినప్పుడు వాళ్ళకి ఆదాయం, వాళ్ళకి ఆహారం ఏంటి అంటే గోత్రనామం. తరతర 7 తరాలు అంటారు కదా, అదే ఆ గోత్రనామం అనేది మనం ఆలయాల్లో పోయి చెప్పగానే ఆ విష్ణుమూర్తో, ఆ శివుడు వారు లేకపోతే అమ్మవారు, ఆయన పిలవండి, ఆ పెద్ద ఆయన పిలవండి, వాళ్ళ ముది మనవడు ఐదో మనవడు వచ్చాడు, ఆరో మనవడు వచ్చాడు, లేకపోతే ఆరో మనవరాలు వచ్చింది, ఆయన గోత్రం చెప్పేసింది, ఆయన సేఫ్, ఆయన సేఫ్గా ఉన్నారనుకోండి, మన ఆకలి తీరుతుంది, మనకున్న దోషాలు తీరుతాయి.
అవును.
ఇందుకు గుడికి వెళ్తారు. మామూలుగా అయితే ఇందుకే వెళ్తారు గుడికి.
హ్మ్.
ఇకపోతే మొక్కుబడులు అనేది మన స్వార్థం, ఓకేనా? మనకి ఏదైతే కావాలనుకుంటామో, ఇప్పుడు ఒక కలెక్టర్ ఉన్నారు, ఒక లాయర్ ఉన్నారు, ఒక జడ్జి ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మనం ఖాళీ చేతులతో వెళ్ళం కదా, ఏదో గిఫ్ట్ పట్టుకుని వెళ్తాం కదా.
లేదు.
అంత దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నా పని అయితేనే నేను చేస్తా. ఇప్పుడు ఒక బ్యాంకులోకి వెళ్ళి లోన్ అడిగామనుకోండి, ఇప్పుడున్న దాని ప్రకారంగా అయితే కమిషన్ అడుగుతారు.
అవును.
బ్యాంకు ద్వారా అయితే కమిషన్ అవసరం లేదు. కానీ అక్కడ ఏమవుతుందంటే కమిషన్ ఖచ్చితంగా ఇస్తేనే మనకు లోన్ చేస్తారు. ఏదో ఒక తప్పుదాయి ఉంటేనే కమిషన్ అడుగుతారు అనుకోండి, అది చేస్తేనే లోను. మామూలు మనిషే డబ్బులు లేకుండానో పని చేయరు, మరి అంత దేవుడికి మనము స్వార్థంతో చేయాలి కదా ఏదో ఒకటి.
హ్మ్.
అయితే దేవుడు ఏం చెప్తాడంటే మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి, నేను చేస్తా అని చెప్తాడు. మానవుడు ఏం చెప్తాడంటే ఎవరైనా మనిషికి డబ్బులు లేకుండానో ఫుడ్ లేకుండా చేయరు కాబట్టి దేవుడు కూడా లంచం ఇచ్చి పని చేయించుకుందాము, నా పని స్వార్థంతో కూడింది కదా, అందుకే దేవుడికి లంచం ఇచ్చి చేయించుకుంటా. లేదు నేను సంపాదించే 2 కోట్ల రూపాయలు 4 కోట్ల రూపాయలు 20% దేవుడికి ఇచ్చి నా పాపాలు పోతాయి. ఇదంతా మన మైండ్ సెట్ సెట్ చేసుకుంటాం.
హ్మ్.
దేవుడు ఏది మొక్కమని చెప్పడు. మన మైండ్ సెట్కి మనకు ఆలోచన, ఓ 10 మందికి ఫుడ్ దానం చేస్తే నా పాపాలు పోతాయి మనం అనుకుంటాం. దేవుడు చెప్పడు ఇవన్నీ, ఏ వేదాల్లో లేవు ఇలా చేస్తే పోతాయని. కేవలం మన నమ్మకం ద్వారా మాత్రమే చేస్తాం. అది ఒకటేనండి. మన సాంప్రదాయం కానివ్వండి, మన వేదాలు కానివ్వండి, మన పురాణాలు కానీ ఏం చెప్తున్నాయంటే ఎక్కడైనా సరే ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోండి, ఏ దేవస్థానానికి వెళ్ళే అవసరం లేదు. ఇంట్లో ఒక ముగ్గుని ఉంటుంది, ఒక నామం అని ఉంటుంది. ఆ నామం వేసుకున్న చాలా, అమ్మవారిది కానీ స్వామివారిది కానీ ఈ శివాలయంలో కానీ విష్ణుమూర్తి కానీ ఒక నామం అని ఉంటుంది. మన పురాణ కాలంలో సొంత ఇంట్లో నామం అని ఉంటుంది, దేవుని మందిరంలో నామం అంటారు.
అవునండి. అవును. హ్మ్.
ఆ నామానికి దేవునిగా కొలుచుకుంటారు, ఏ విగ్రహాలు ఉండవు. ఇక గోడ మీద ఒక నామం చేసుకొని ఆయన్నే విగ్రహ రూపంగా తలుచుకుంటారు.
అవును.
ఒక 3 రాళ్ళు బొడ్రాయి కింద పెట్టుకుంటారు.
అవును.
అలాంటి ఇళ్ళు వెదజిల్లుతాయి, సుసంపన్నంగా, అసలు బహువచనంగా ఉంటాయి. అలాంటి ఇళ్ళు తరతరాలు నిలిచిపోతాయి. అలాగా కాలక్రమేణా అవి పోయినాయి, సొంతిళ్ళు లేవు, అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు లేవు, అన్నీ విడిపోయినాయి.
అవును. ఇప్పుడు లేవు.
అంటే వాళ్ళ పెద్దవారు ఏం చేశారో తెలియదు, కొంతమంది గోత్రాలు కూడా తెలియదు ఈ రోజుల్లో అయితే.
హ్మ్.
అంత సాంప్రదాయం మారిపోయింది కదా. అయితే అలాంటి దాంట్లో మన కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే దేవునికి ఇచ్చేటువంటి ఆరాధనలో దేవునికి ఇచ్చేటువంటి ఆ సంపాదన తప్పితే దేవుడైతే ఏ కోరికలు తీర్చమని చెప్పడు, ఏ ముడుపులు కట్టుకోమని చెప్పడు, ఏ మొక్కుబళ్ళు మొక్కమని చెప్పరు. మనం చేసుకునే మాత్రమే మన ఆలోచన ప్రకారంగా మనం తీర్చుకోవాలి తప్పితే మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కాబట్టి స్వామివారికి ఏదైనా మొక్కుంటే 90 రోజుల్లోపు తీర్చుకుంటే వీరి పనులు అయితే ఖచ్చితంగా అవుతాయని మాత్రం చెప్తాను. అట్లా అంతే దేవుడికి మొక్కుకోవాల్సింది.
నిజంగానే గురుగారు చాలా మందికి ఇదంతా తెలియక, చాలామంది నేను దేవుడికి మొక్కుకున్నాను, అది మర్చిపోయాను, అందుకే దేవుడు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, తొందరగా మొక్కు తీర్చేయాలన్న ఆలోచనలోనే ఉంటారు. కానీ హ్మ్.
అయితే ఇక్కడ ఇంకో సందర్భం ఏంటంటే, ఈ మొక్కుకున్న తర్వాత తీర్చలేదు కాబట్టే అనే ఆలోచనలో వీడి గ్రహచరిత్ర బాగాలేదు, మళ్ళీ తీరిస్తే పనైంది, వీడి గ్రహచారం బాగుంది, అంతే.
హ్మ్. బావుంది.
ఈ రెండే డిఫరెన్స్.
ఆలోచన అని కూడా అనొచ్చు అక్కడ మామూలుగా.
అంటే వీడి గ్రహచారం బాగాలేనప్పుడే ఆలోచన వచ్చింది.
అవును.
ఇప్పుడు ప్రతిరోజు బాడీ మొత్తంలో ప్రతి పార్టు ఎక్కడో దగ్గర టచ్ అయ్యిద్ది, కానీ ఒక దగ్గర ఎదురుగా తగులుతుంది, దానికే టచ్ అయిందని చెప్పి ఏడుస్తూ ఉంటాం, తగిలిన దానికే తగులుతుంది, తగిలిన దానికే తగులుతుందని. కానీ ప్రతిరోజు తగులుతూనే ఉంటుంది, కానీ గమనిక ఉండదు, స్పర్శ మాత్రమే ఉంటుంది. కానీ తగిలిన పుండుకి తగిలితే మాత్రం గమనిక ఉంటుంది.
అవును.
ఎందుకంటే మనలో ఇమ్యూనిటీ లేదనుకోండి, అవన్నీ గుర్తు వస్తూ ఉంటాయి. ఇమ్యూనిటీ బాగా మళ్ళీ వచ్చినప్పుడు, ఇప్పుడు నా దగ్గర ప్రతిరోజు ఒక 1000 రూపాయలు ఉండేయండి, ఒక సందర్భంలో అవసరమైంది 2000 అవసరమైంది, అప్పుడు దేవుడు గుర్తొస్తాడు, అరే నేను మొక్కున్నాను కదా, ఆ మొక్కు తీరిస్తే 1000 రూపాయలు వస్తాయేమో, 200 పెట్టి మొక్కు తీర్చేస్తా.
హ్మ్.
మళ్ళీ 1000 రూపాయలు రాగానే ఆ దేవుడు తీర్చేశాడు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో ఏమైందంటే, నా దగ్గర 1000 రూపాయలు ఉన్నప్పుడు 2000 అవసరమైనప్పుడు నా గ్రహస్థితి బాగాలేదు.
బాలేదు.
మళ్ళీ 1000 రూపాయలు రాగానే మొక్కుబడి తీర్చినందుకు కామాలి అనుకుంటాం, కానీ మన గ్రహస్థితి బాగుంది. ఒకటి ఫైనల్గా ప్రతి మనిషిలోనూ ఆల్టర్నేట్ డే, రోజు మార్చి రోజు బాగుంటుంది, రోజు మార్చి రోజు బాగోదు.
అవును.
ఇదొక్కటి గమనించుకుంటే గ్రహస్థితి కాదు, ప్రతి ఒక్కటి సెట్ అయిపోద్ది. ఇక మొక్కులు అంటారా, వారి వారి యొక్క ఆలోచన ప్రకారంగా తీర్చుకోవడంలో తప్పేం లేదు. పాలకి మండలాలకో ప్రభుత్వాలకో కాకుండా దేవునికి సమర్పించేది ఏదైతే ఉందో అది వస్తు రూపంగా సమర్పించుకున్న అయితే మనము సాటిస్ఫై అవుతాం. కోట్ల రూపాయలు ముండీలేస్తే అవి మళ్ళీ ప్రభుత్వాలు తింటాయి, ఉపయోగం లేదు దానివలన.
అవును.
ఏదైనా వస్తు రూపాన్ని ఇస్తే దానికి ప్రతిఫలంగా మనం కూడా సాటిస్ఫై అవుతాం. లేదు దేవుడి పేరు చెప్పి పేదలకు కానీ అనాథలకు కానీ వృద్ధులకు కానీ ఏదైనా చేయగలిగితే దానికన్నా గొప్ప విషయం లేనే లేదు. 100 సంవత్సరాలు కాదు, 100 తరాల్లో చేసినటువంటి పాపాలు కూడా మనకి తెలిసి తెలియకుండా చేసేటువంటి చెడు కార్యక్రమాలు కూడా తొలగిపోవాలంటే ఇలాంటి పేదలకు కానీ అన్నం లేని వారికి కానీ దానం చేయడం ద్వారా ఆ దేవునికి ఇచ్చేటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఇలా తీరుస్తున్న స్వామి మీ పేరు మీద చెప్తే పైన ఉన్నటువంటి 7 తరాలు, రానున్నటువంటి 7 తరాలే కాకుండా అన్ని తరాల వాళ్ళు మనతో పాటు బాగుంటారు. ఇది అసలైనటువంటి మొక్కు. ఇది భక్తులు తెలుసుకోవాల్సినటువంటి మొక్కు.
అవును,
ఈ రకంగా చేస్తే మొక్కుబడులే కాదు, ఏదైనా సరే హార్ట్ఫుల్గా తీసుకోవచ్చు.
నిజంగానే ఈ విషయాలు ఎవ్వరికి చాలా మటుకు తెలియదు అని చెప్పాలి. మరి ఇప్పటి నుంచి అయినా సరే మొక్కులు కోరుకునే ముందు ఏ విధంగా ఆచరించాలి ఏంటనేది ఈ వీడియో వాళ్ళకి చాలా చక్కగా అర్థమవుతుందని చెప్పి అనుకుంటున్నాం గురుగారు. ధన్యవాదాలండి.